Hi everyone, welcome back to my YouTube channel Swetha's Kitchen. అందరూ ఎలా ఉన్నారు? నా videos కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ నేను చేస్తున్న రెసిపీ vankayasenagapappukura. నేను అరకిలో వంకాయలతో చేస్తున్నాను ఈ కర్రీని. అది నేను పొడుగు వంకాయలతో చేస్తున్నాను. ఆ వంకాయలు అయితే మనకి చాలా తొందరగా మగ్గిపోతాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి ఆ వంకాయలు. అలాగే నేను ఒక గ్లాస్ శనగపప్పుని ఒక రెండు గంటల ముందు నానబెట్టుకొని ఉంచుకున్నాను. ఇప్పుడు కర్రీ ఎలా చేయాలో చూద్దాం. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. నూనె వేడైనాక ఒక చిన్న స్పూన్తో ఒక స్పూను మినపప్పు, కొంచెం ఆవాలు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తాలింపది బాగా వేగినాక రెండు ఎండుమిర్చిని తుంచుకొని వేసుకున్నాను. ఇప్పుడు తాలింపది బాగా వేగిపోయింది కదా, పెద్ద ఉల్లిపాయని కట్ చేసుకుని వేసుకున్నాను. వేసుకుని ఉల్లిపాయని బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు కూరకు సరిపడా ఉప్పు, నేను one half one and half tablespoon వేసుకున్నాను సాల్ట్. లాస్ట్లో చెక్ చేసుకుని వేసుకుంటాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. నా vegrecipes అవి మీకు నచ్చుతున్నాయా లేదా? నచ్చితే నాకు లైక్ చేసి చెప్పండి. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఉల్లిపాయని బాగా మగ్గనివ్వాలి. చూసారు కదా, ఉల్లిపాయ బాగా మగ్గిపోయింది. ఈ కర్రీ అయితే కమ్మగా ఉంటుంది, మసాలా కూరలాగా ఉంటుంది. రోటీస్లోకి, రైస్లోకి, దేంట్లోకైనా బాగుంటుంది. అలాగే ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి పచ్చి వాసన పోయే వరకు. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు మూత తీసి కట్ చేసుకుని ఉంచుకున్న వంకాయల్ని వేసుకుంటున్నాను.
చాలా ఫాస్ట్గా కుక్ అయిపోతాయి ఈ వంకాయలు. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. వంకాయ కూర ఇష్టం లేని వాళ్ళు ఒకసారి నేను చేసినట్టుగా ట్రై చేయండి, బాగా నచ్చుతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు వంకాయల్ని మగ్గనివ్వాలి. ఇప్పుడు మూత తీసి ఒకసారి మిక్స్ చేసుకొని బాగా నానబెట్టుకుని ఉంచుకున్న శనగపప్పుని వేసుకుంటున్నాను. ఇవేమీ ఉడికించుకున్న శనగపప్పు కాదు, ఒక టూ అవర్స్ నానబెట్టుకున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా వేసుకుంటే మనకి బద్ద బద్దగా ఉంటుంది కర్రీలో శనగపప్పు. అదే ఉడికించుకుంటే పేస్ట్ అయిపోతుంది మళ్ళీ మనం కర్రీ కుక్ చేసుకున్నప్పుడు వేసుకుంటే. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని, ఎక్కువసేపు నానింది కాబట్టి తొందరగా కుక్ అయిపోతుంది కూడా. కూరకు సరిపడా కారం. కుక్కర్లో కూడా చేసుకోవచ్చు, కాకపోతే వంకాయలు అవి పేస్ట్ అయిపోతాయి. ఇలా మనం విడిగా కుక్ చేసుకుంటే ఏంటంటే వంకాయ వంకాయలాగే ఉంటుంది. నేను ఒక కప్పు కొబ్బరి పాలు వేసుకుంటున్నాను. కొబ్బరి పాలు వేసుకుంటే కర్రీ టేస్ట్ ఇంకా బాగుంటుంది. చూసారు కదా ఎంత క్రీమీ క్రీమీగా ఉందో కర్రీ. కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఇంకొక ఐదు నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఎవరైనా ఇలా ట్రై చేయకపోతే ట్రై చేయండి. మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోతుంది.
vankaya కూడా మనకు అసలు ఎక్కడ పేస్ట్ లాగా అవ్వలేదు. ఇప్పుడు ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని సరిపోకపోతే వేసుకోవాలి. నాకైతే శనగపప్పు కూడా బాగా కుక్ అయిపోయింది. అలా ఉంటేనే బాగుంటుంది, పేస్ట్ లాగా అయితే బాగోదు శనగపప్పు. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవటమే. మీరు అబ్జర్వ్ చేశారో లేదో, నేను ధనియా పౌడర్ కానీ మసాలా పొడి కానీ ఏమీ వేయలేదు. ఓన్లీ జింజర్ గార్లిక్ పేస్ట్ ఒకటే వేసాను ఈ కర్రీలో. ఎంతో కమ్మగా ఉండే vankayasenagapappukura రెడీ. నా videos కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching. Bye.